తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు అన్న నందమూరి తారక రామారావు గారు జయంతి. ఈ జయంతిని పురస్కరించుకొని జాతీయ తెలుగుదేశం పార్టీ కానీ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కానీ 3 రోజుల పండగని రాష్ట్ర వ్యాప్తంగా కూడా, అలానే తెలుగువారు ఉన్న దేశవ్యాప్తంగా కూడా, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే తెలుగువారు అన్న నందమూరి తారక రామారావు గారికి కేక్ కట్ చేసి నివాళులు అర్పించడం ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న రోజు ఈ రోజు మనకి. ఈరోజు రాణిగారి తోటలో ముని టవరు వద్ద పోల్పిల్ గారు ఆధ్వర్యంలో గౌరవనీయులు పెద్దలు మదార్ గారు, చౌరీ గారు, కొండా గారు, మునికృష్ణ గారు, మార్కండేయులు గారు, రాజు గారు, డేవిడ్ రాజు గారు, సీను గారు, పెద్దలందరూ కూడా డివిజను మహిళా అధ్యక్షులు గౌరవనీయులు మల్లెల కుమారి గారు, ఇంకా మహిళా నాయకులు వెంకటమ్మ గారు. వెంకటమ్మ గారు అయితే వారి ఇంటి ముందు అన్న నందమూరి తారక రామారావు గారు విగ్రహానికి వాళ్ళ ఇంటి ముందే స్థాపించుకుంది అన్నగారి విగ్రహాన్ని. ఆమె అదృష్టవంతురాలు మనందరికంటే కూడా. ఇంకా మిగతా వాళ్ళందరూ అన్న నాగేశ్వరరావు గారు, రేవులమూడి నాగేశ్వరరావు గారు, మిగతా పెద్దలందరం కూడా ఇక్కడ విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేసి మార్కండేయులు చెప్పానండి. పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. అలానే రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచవ్యాప్తంగా అన్నగారు వర్ధం చేసుకుని మనం కూడా ఇక్కడ చేసుకుంటున్నాం. పెద్దలు మదార్ గారు, చౌరీ గారు అన్న నందమూరి తారక రామారావు దండయాల్సిందిగా కోరుతున్నాం. రండి సార్, మదార్ గారు రండి సార్.
ఏదో పక్క పట్టుకొని ఫోటో తీయను.
అందరూ వచ్చేలా చూద్దాం. ఎదరు రాలియా బాబు, మా అన్నయ్యని ఎదరు పెట్టాలి కదా బ్రదర్. మా అన్న అది మా అన్నయ్య కాదు, గౌరవంలో డేవిడ్ రాజు గారు ఫోటో పెట్టుకోవడం అన్నయ్యకి ఎడాకులు.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
జోహార్ అన్న నందమూరి తారక రామారావు గారు, జోహార్ అన్న నందమూరి తారక రామారావు గారు. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. వర్ధిల్లాలి కేశినేని చిన్ని గారి నాయకత్వం, కేశినేని చిన్ని గారి నాయకత్వం, గద్దె రామ్మోహన్ రావు గారి నాయకత్వం, గద్దె రామ్మోహన్ రావు గారి నాయకత్వం. జై గద్దె.
జై జై గద్దె.
తమ్ముడు వీడియోది గద్దె, జై గద్దె, జై గద్దె,
జై జై గద్దె, జై జై గద్దె, జై జై గద్దె.
అందరికీ నమస్కారం. గౌరవనీయులు యువనాయకులు కృష్ణ గారు, పోలిపిల్లి గారు, కొండా గారు, మల్లెల కుమారి గారు, వెంకటమ్మ గారు అందరూ కూడా కేక్ కట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఒక్కొక్కరు పూల కేక్ కట్ చేసిన దాన్ని పెడదాం సార్. కేక్ కట్ చేసి రండి. పొందుపతి వెంకన్న గారు, డేవిడ్ రాజు గారు,
బాబు పిలవని వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే బాధపడవద్దు, వచ్చి
నాగేశ్వరరావు గారు, సీనియర్ నాయకులు పోలు తమ్మినాయుడు గారు, పూలు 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 నివాళులు అర్పించాలి తమ్మినాయుడు గారు. 17వ డివిజన్ బీసీసీఎల్ అవనాథ్ సీను గారు నివాళులు అర్పించాలి. మీరు కూడా రండి. పర్లేదమ్మా.
అమ్మా రానమ్మా.
నా భర్త ఉంది.
చెప్పులు ఎడవండి, చెప్పులు ఎడవండి, చెప్పులు ఎడవండి.
వేశారండి వెంకన్న. ఇగో వెంకన్న గారు వేశారా? డేవిడ్ రాజు గారు.
తమ్ముడు నువ్వేసావా?